రితీష్ రెడ్డిని కలిసిన ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షులు కొండపల్లి చిన్న సుబ్బారావు. ఆదివారం జరిగిన ఆర్యవైశ్య వర్తక సంఘం ఎన్నికల్లో ఘన విజయం సాధించిన కొండపల్లి చిన్న సుబ్బారావు తెలుగుదేశం నాయకులు కనుమర్లపూటి రామచంద్ర వరప్రసాద్ తో కలిసి ఈ రోజు బద్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి గజమాలతో సన్మానించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ మీరు ఇచ్చిన నైతిక మద్దతుతో ఈ విజయాన్ని సాధించినట్లు తెలిపారు. ఈ విజయానికి ముఖ్య పాత్ర వహించిన రైస్ మిల్ ప్రసాద్ ని మరొకసారి అభినందించారు. సందర్భంగా రైస్ మిల్ ప్రసాద్ మాట్లాడుతూ రితీష్ రెడ్డి సూచనల మేరకు, సలహాలు మేరకు కొండపల్లి చిన్న సుబ్బారావు విజయం కోసం శాయశక్తులా కృషి చేస్తానని తెలిపారు. రాబో సంవత్సరంలో ఇలా మన ఆర్యవైశ్య వర్తక సంఘం ఎన్నికల్లో పోటీ చేయకుండా రాజీ మార్గం ద్వారా అధ్యక్షులను ఎన్నుకునే పద్ధతి రావాలని కోరుకున్నారు. కొండపల్లి చిన్న సుబ్బారావు మాట్లాడుతూ ఆర్యవైశ్యులందరి సహాయ సహకారాలతో ఇంతటి విజయాన్ని అందుకున్నానని తెలిపారు. రితీష్ రెడ్డి మద్దతుతో, ప్రసాదన్న సహాయ సహకారాలతో, అమ్మవారి దయా దాక్షిణ్యాలతో, కృపతో ఇంతటి విజయం వరించిందని తెలిపారు. రితీష్ రెడ్డి మాట్లాడుతూ మా కుటుంబం ఎల్లప్పుడూ ఆర్యవైశ్యుల అభివృద్ధికి పాటుపడుతుందని తెలిపారు. ఎటువంటి సమస్య ఎదురైనా నా దృష్టికి తీసుకొని వస్తే పరిష్కరిస్తానని తెలిపారు. పేద ఆర్యవైశ్యులకు ప్రభుత్వం నుంచి అన్ని రకాల పథకాలు అందేటట్లుగా చూస్తానని ఈ సందర్భంగా తెలిపారు. కళ్యాణ మండప నిర్మాణానికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో ఆర్యవైశ్యులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అన్న కొద్దిగా సైడ్ సైడ్ ఉండు, సైడ్ సైడ్ నుంచి అన్న కొంచెం వెనక్కి బండి అన్న. వెనక్కి బండి అందరూ వెనక్కి యూసేపులో నిలబడండి.
వెనక్కి రా, వెనక్కి రండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అన్నా.
ఆయన మిగతా వాళ్ళు వెనక్కి రండి. ఓకేనా?
Thank you. ఈయనను మా పెద్ద పోయినప్పుడు వాళ్ళ ఇంటికాడ సంకకెత్తుకుని ఆడిస్తాను.
మాతృ సంస్థకు వచ్చినాడు.
హలో హలో
నమస్తే, కంగ్రాట్స్ నా.
యంగ్స్టర్స్ ఏమనుకోకుండా సీనియర్లకు చీరలు ఇవ్వండి. యంగ్స్టర్స్ ప్లీజ్ కొంచెం నిలబడండి.
అల్లుడు అల్లుడు.
Town leaders.
మన బయట ఉండరేమో తెలుసు.